Channel Chirala sarees sarees Chirala saree subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Pure chiffon glazy printed sarees అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. ఒక్క పీస్ తీసుకుంటేనే ఫోర్ నైంటీ నైన్. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అలాగే with in India free shipping అండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అసలు భలే మంచి కాస్ట్ అనమాట అండి. హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎంత బాగుందంటే saree అంతా కూడా గ్లేజీ ప్రింట్ వచ్చిందండి. దీని మీద చూసారు కదండి, ఇలా గ్లేజీ ప్రింట్ వచ్చింది. saree అంతా కూడా మనకి డోరియో స్టైల్ వచ్చిందండి. పళ్ళు చూసారు కదండి, ఇలాగా ప్రింటెడ్ పళ్ళు వచ్చిందనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా వచ్చిందనమాట. Just four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకటి తీసుకుంటేనే ఫోర్ నైంటీ నైన్ అండి. అదే మీరు కనుక నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి త్రీ నైంటీ నైన్ పడుతుందండి కదండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట అండి. ఇందులోనే వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. బాగుంటాయండి. వైలెట్ కలర్ కూడా చాలా బాగుంటుంది, బ్లూ కలర్ లాగా. అండ్ ఇది వేరే డిజైన్లో కూడా అనమాట అండి. ఇలా మనకి అంటే కొంచెము డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో కావాలి సెల్ఫ్గా అంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఒకటి అయితే ఫోర్ నైంటీ నైన్. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి మీకు three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ షిఫాన్ ప్రింటెడ్ అనమాట అండి. దీని మీద చూసారు కదండి, ఇలాగ గ్లిట్టర్ కూడా రావడం జరుగుతుందండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. శ్యామల, లైవ్ టైమింగ్స్ చెప్తానండి వీడియోలో అన్నావు కదా, చెప్పొచ్చు కదా.
మేడం. అవును మేడం. అంటే యాక్చువల్గా మనకి daily three to four P M live అయితే ఉంటుందండి. The best collection, మంచి మంచి sarees, దసరా స్పెషల్ sarees అయితే మీ షాప్లో మీ ముందుకు వచ్చేస్తుందండి. త్రీ టు ఫోర్ లైవ్కి అయితే కంపల్సరీ వచ్చేసేయండి. మేడం మీరు కూడా ఒకసారి చెప్పండి మా సబ్స్క్రైబర్కి.
షూర్ షూర్ అమ్మా. చూసారు కదండి, మన చీరాల శారీ శారీస్లోనూ త్రీ టు ఫోర్ లైవ్ జరుగుతుందండి. ప్రతి లైవ్లోనూ కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ప్రింట్స్ తీసుకొస్తున్నాము. సో ఎవరికైనా ఏదైనా కావాలంటే మీరు లైవ్లోనే చూసేసుకుని కొనేసుకోవచ్చు అనమాట అండి. అలాగే గివ్ అవే స్పెషల్ కూడా జరుగుతుంది అనమాట లైవ్లోనే. సో గివ్ అవే స్పెషల్ కూడా ఉంది కాబట్టి saree కూడా గెలుచుకోవచ్చండి. Four hundred and ninety nine rupees అండి. అలాగే with in India free shipping అనమాట అండి. sarees అయితే చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి.
నాలుగు కనుక తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. అదే మీరు ఒకటైతే ఫోర్ అది ఫోర్ నైంటీ నైన్ అండి, రెండైతే ఫోర్ ఫిఫ్టీ, నాలుగైతే three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. Thank you friends. Me Usha Vamsi. Saree saree subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చందేరి అందాలండి. ఈ వీడియోలో నేను చందేరి sarees అయితే తీసుకొచ్చాను. చాలా మంది చాలా ఇష్టంగా తీసుకున్న sarees. ఎప్పటికప్పుడు మనం కొత్త డిజైన్స్ తోటి రీస్టాక్ చేయించాను అనమాట అండి. బట్ చాలా అంటే చాలా బాగుంటాయి sarees అయితే. కాస్ట్ వచ్చేసేసి మీకు five hundred and ninety nine rupees అండి. ఇక్కడ ఒకటి తీసుకుంటేనే ఫైవ్ నైంటీ నైన్, ఏమైనా రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఫైవ్ అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి చందేరి మీద వీవింగ్ వస్తుంది. పళ్ళు చూసారు కదండి, ఫుల్ డిజైనర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. అంతా కూడా వీవింగ్ ఏనండి. చాలా మంది ప్రింటా ఉషా గారు అని అడుగుతున్నారు. ఇది ప్రింట్ కాదండి, జరీ వీవింగ్. ఇంత తక్కువ ప్రైస్, ఇంత క్లాసీ లుక్ ఉన్న saree అయితే బయట మీకు హండ్రెడ్ పర్సెంట్ దొరకదనమాట అండి ఈ ప్రైస్లో అయితేను. బట్ క్వాలిటీ వైజ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. Just five ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అనమాట అండి. ఇందులోనూ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. డిజైన్స్ కూడా చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ కూడా just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ప్రతి కలరు కూడా చాలా బాగుందండి. చూసారు కదండి, five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. నైంటీ నైన్ రూపీస్ అనమాట అండి. చూసారు కదండి, చందేరి మీద అనమాట, చందేరి అందాలన్నమాట అండి. ప్రతి saree కూడా చాలా చక్కగా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఫుల్ మనకి ఇలాగా డిజైనర్ వస్తుంది అనమాట అండి. Just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్లో అనమాట అండి. ఇవి కూడా చందేరి పట్టు sarees అనమాట, చాలా బాగున్నాయి. ఇవి ఫుల్ వీవింగ్ వస్తుందండి. saree అంతా కూడా ఫుల్ జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు అనేది మనకి హెవీగా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుందండి. బట్ saree అయితే మాత్రం చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్లో అయితే ఫుల్ సీక్వెన్సెస్తో తీసుకొచ్చానండి. ఇవైతే seven hundred and ninety nine rupees అండి. saree అంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మన చందేరి అందాలన్నమాట అండి. చాలా చక్కగా ఉన్నాయి sarees అయితేను. పళ్ళు అనేది ఇలాగా హెవీగా ఉంటుంది. saree అంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది రావడం జరుగుతుందండి. కాస్ట్ అయితే seven hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే అయితే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే విన్నర్స్ని కూడా అనౌన్స్ చేసాము. లాస్ట్ ఎవరైతే మనకి సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ విన్నర్స్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. విన్నర్స్ ఎవరో కూడా ఒక్కసారి చూసేసి మీ అడ్రస్ కనుక మాకు పంపిస్తే మేము saree అనేది కూడా పంపించడం జరుగుతుందండి. అండ్ thank you friends, me Usha Vamsi. Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కేనమాట అండి. జాకాట్ పట్టు sarees అండి. యూనిఫామ్ కలెక్షన్కి మన చీరాల sarees sarees పెట్టింది పేరు. కోలాటానికన్నా భజనలకైనా మన చీరాల సారీస్ సారీస్కి ఒక్కసారి వచ్చేస్తే చాలన్నమాట అండి. ఇక్కడ వందలాది sarees అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ saree కావాలన్నా కూడా అతి తక్కువ ప్రైస్కే ఇస్తామన్నమాట అండి. కాస్ట్ అయితే ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇదైతే జాకాట్ పట్టు, ఇదైతే డోలా పట్టు అనమాట అండి. చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి five hundred and ninety nine రూపీస్కేనమాట అండి. వర్లీ ప్రింట్స్ తోటి వచ్చిన సీక్వెన్స్ sarees అనమాట అండి. ఈ sarees వచ్చేసేసి ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. saree అంతా కూడా ఇలా మనకి వర్లీ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ మీద ఇలా సన్న ప్రింట్ వస్తుంది. saree అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు చూసారు కదండి, హెవీ లుక్ ఉంటుంది. That saree అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. Just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇవన్నీ కూడా just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్లోనమాట అండి. ఇవి వచ్చేసి దూపియానా పట్టు విత్ బోర్డర్ అండి. ఈరోజు ఈ వీడియోలో నేను కట్టుకున్న ఈ fancy sarees just six hundred and ninety nine rupees అండి. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. saree అంతా కూడా ఫుల్ ఫ్లవర్ ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. పళ్ళు అనేది హెవీగా ఉంటుంది. That blouse అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. సన్న ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, చూసారు కదండి. ఇలాగా సన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట అండి. సో ఒక్కసారి అవన్నీ కూడా నేను మీకు పెట్టేస్తానన్నమాట అండి. ఒక్కసారి చూసేసేయండి. Six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. దూపియానా పట్టు అండి. కొంచెం మనకి డోలా సిల్క్లా ఉంటుంది క్లాత్. దాని మీద మాత్రం మనకి స్లబ్ వస్తుంది అనమాట అండి. సన్న వీవింగ్ వస్తుంది, బాగుంటుందండి. sarees కట్టుకుంటే ఫ్యాన్సీ లుక్గా ఉంటాయి. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ మీద సన్న ప్రింట్ వస్తుందండి. ఎప్పుడైతే ఆ బ్లౌజ్ వేసుకున్నామో ఇంకా అందంగా ఉంటుందండి. Just six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you friends.